హాయ్ అండి అందరికీ. తిరుమల ట్రిప్ అండి, అలిపిరి నుంచి వెళ్ళాం మేము. అసలు మ్యాటర్ ఏంటంటే మేము త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ చేసుకున్నాం అనమాట. చేసుకున్నాక ఆ టైంలో మాకు వేరే ఇబ్బంది వల్ల మాకు మేము వెళ్ళలేకపోయినాము. సరే అని మా అబ్బాయికేమో మేము గుండు చేయించాలనుకున్నాము. సరే మొక్కుబడి అలా ఏం లేదు, సరే వెళ్ళి గుండు చేయించుకొని వద్దాము, టికెట్స్ ఎలా దొరికాయి కదా అనేసి మేము కటింగ్ చేసుకోకుండా అలానే ఉన్నామన్నమాట. కానీ మేము వెళ్ళలేని పరిస్థితి వచ్చి రావడం వల్ల మేము వెళ్ళకుండా అయిపోయాము. ఇంకా జుట్టు కట్ చేయకుండా అలానే ఉంటే ఇంక బాగోదు కదా, ఇంక సరే అని మేము స్టార్ట్ అయ్యామన్నమాట. మేము ఏంటంటే వీకెండ్లో ప్లాన్ చేసుకున్నాము, సాటర్డే సండే వెళ్ళామనుకోండి ఆఫీస్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది, స్కూల్స్కి ఇబ్బంది లేకుండా ఉంటుందని. మేమేంటంటే గుండు చేయించుకొని వచ్చేసామన్నమాట. మా అబ్బాయికి నేను దర్శనానికి వెళ్ళలేదు, గుండు చేయించుకొని కొబ్బరికాయ కొట్టుకొని వచ్చేసాము మేము. అంటే అక్కడ రూమ్ ఉంటుంది కదా, స్నానం గదులు, అక్కడొచ్చి ఫ్లవర్ ఉండిందనమాట. చూడ్డానికి చాలా అంటే చాలా నాకు నచ్చింది, అందుకని వీడియో తీసాను. ఇది ఏం ఫ్లవర్ అనేది నాకైతే తెలీదు, మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. కానీ చూడ్డానికి చాలా బాగుంది అసలు, ఇక్కడ అంతా ఫ్లవర్స్ ఉన్నాయి. ఈ సరే అని నేను జూమ్ చేసి ఆ ఒక్క ఫ్లవర్ మాత్రం బాగా చూసాను అనమాట. నెక్స్ట్ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా మేము కొబ్బరికాయ కొట్టుకొని మేము రిటర్న్ వచ్చేయాలని రెడీ అయ్యాము. ఇంక సరే అక్కడ కళ్యాణ్ కట్కాడ వచ్చి ఈ ఈ ఈ చెట్టు వచ్చి పనస చెట్టు అండి. అక్కడ ఫుల్ అంటే ఫుల్ బటర్ఫ్లైస్, అసలు అసలు నాకైతే వెళ్ళడానికి కూడా చాలా భయంగా ఉండిందనమాట. అంత బటర్ఫ్లైస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. మీకంటే అంత జూమ్ చేస్తే తెలియడం లేదు కానీ అంత కెమెరా అయితే అవ్వలేదు. కిందంతా చూడు ఇక్కడ నీడలో కనిపిస్తున్నాయి చూడండి ఎంత తిరుగుతున్నాయి అసలు. చాలా అంటే చాలా. ఇంతకుముందు మన పల్లెలో వర్షం పడే ముందు తూనీగలు వచ్చేటివి కదా, అదే మాదిరి ఉన్నాయండి అక్కడ అసలు బటర్ఫ్లై. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంక సరే అనేసి నేను వీడియో తీసాను అనమాట. చాలా బాగుంది చూడ్డానికి కూడా, ఎంత బాగా వాలినాయి చూడండి. Black colours and blue colours కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. చాలాసేపు నేను చూస్తూ ఉండిపోయాను అనమాట. వాళ్ళేమో గుండు చేయించుకుంటా ఉన్నారు, నేనేమో ఇది చూసుకుంటా నేను వీడియో తీసుకుంటా ఉన్నాను. నాకు చాలా బాగా నచ్చేసింది. చూడండి ఈ పనస చెట్టుకి ఫుల్ పైనంతా అసలు ఎంత ఉన్నాయంటే అన్ని ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా ఉన్నాయి. మీకు చూసా అంటే కూడా తెలుస్తుంది కదా, అన్ని ఉన్నాయన్నమాట బటర్ఫ్లైస్. మరి ఎందుకు ఆ మరి ఆ ఒక్క చెట్టుకే ఉన్నాయి, మరి అన్ని చెట్లకు లేవు, ఆ ఒక్క చెట్టుకు మాత్రం ఉన్నాయన్నమాట. అక్కడక్కడే తిరుగుతున్నాయి అన్నమాట. చాలా చెట్లు ఉన్నాయి కానీ ఆ చెట్ల దగ్గర అయితే పోలేదు, ఆ ఒక్క చెట్టు దగ్గర మాత్రమే ఉన్నాయి అవి. అది మేబీ పనస చెట్టే అని అనుకుంటున్నాను, అందువల్ల అక్కడే ఉన్నాయేమో తెలియదు. ఇంకోటి ఏంటంటే దాని పక్కన ఒక చెట్టు ఉండిందండి, నేను జూమ్ చేసి చూపిస్తాను. ఈ కాయలు అసలు నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూసాను అనమాట.
మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం ఇది కామెంట్ చేయండి. అసలు ఈ చె ఈ కాయలు అసలు ఎట్టున్నాయంటే ఖర్జూరం కాయలు ఉంటాయి కదా, ఆ టైప్ ఉన్నాయన్నమాట. కానీ ఖర్జూరం కాయలు కాదు, అసలు చాలా బాగున్నాయి. అసలు ఏం కాయలో కూడా నాకు తెలియలేదు. ఇంక సరే అనేసి నేను వీడియో తీసుకొని వచ్చేసాను. ఇంక ఫైనలీ మా పని అయితే అయిపోయింది, గుండె అయిపోయింది, కొబ్బరికాయ కొట్టుకున్నాము, రిటర్న్ అయిపోయినాం.
న్యూగా స్టా నేను న్యూగా స్టార్ట్ చేశానండి. కొంచెం హెల్ప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.